శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు సమీపంలో చిన్న టేకూరు వద్ద అయితే దారుణం జరిగింది. Volvo Bus పూర్తిగా కాలిపోవడంతో అయితే ఇందులో ప్రయాణిస్తున్న నలభై మూడు మందిలో ఇరవై మంది అయితే సజీవ దహనమైనట్లయితే మనకు సమాచారం అందుతుంది. అసలు ఈ ఘటన ఎలా జరిగిందో మనం ఒకసారి పరిశీలించినట్లయితే Kaveri Travels చెందిన బస్ అయితే Hyderabad నుంచి బెంగళూరు వెళ్తుంది. బెంగళూరు హైవే నుంచి వెళ్తున్న సమీపంలో కర్నూలు జిల్లా సమీపంలోని చిన్న టేకూరు వద్ద చేరుకోగానే ఈ బస్ అయితే ఏదైతే Volva Bus ఉందో ఇది ఏసీ బస్ అన్నమాట. సో వెళ్తున్న క్రమంలో ముందర టూ వీలర్ కూడా వెళ్తుంది. సో ఈ క్రమంలోనే బస్ అనేది టూ వీలర్ని ఢీకొట్టింది. ఢీకొట్టడంతో అయితే ఆ టూ వీలర్ కింద పడిపోవడం జరిగింది. టూ వీలర్ పై ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో శివశంకర్ ఎగిరి పడడం జరిగింది. అయితే టూ వీలర్ ఏమైతుందో అది బస్సు కిందికి మొత్తం చొచ్చుకుపోయింది. అంటే బస్సు ఇట్లా టూ వీలర్ మీదకి ముందుకు వెళ్ళడంతో అయితే ఈ టూ వీలర్కి సంబంధించి కూడా వా ఏదైతే పెట్రోల్ ఉందో పెట్రోల్ లీక్ అవడంతో అక్కడ స్పార్క్ ఏదైతే స్పార్క్ రావడంతో అయితే మంటలు చెలరేగి వెంటనే అక్కడే డీజిల్ ట్యాంక్ ఉండడంతో అయితే బస్సు మొత్తం కాలిపోయినట్లయితే చెప్తున్నారు. ఈ మొత్తం ఆ బస్సు కాలిపోయిన సందర్భంలో చాలామంది అందులో ఫార్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు అనుకున్నాం, అందులో కొంతమంది మాత్రం అద్దాలు పగలగొట్టుకొని దూకిన సందర్భం కూడా చూసాం. అయితే అందులోకి వెళ్ళి బయటకు రాని వాళ్ళు దాదాపు ఇరవై మంది కూడా, అంటే అందులో ఉన్న పంతొమ్మిది మంది, అలాగే బైకిస్ట్ ఎవరైతే ఉన్నారో శివశంకర్ ఆయన కూడా మృతి చెందినట్లయితే మనకు సమాచారం ఉంది. ప్రస్తుతం ఆ ఈ బస్సులో అయితే పంతొమ్మిది మృతదేహాలను అయితే బయటకు తీశారు. ఈ పంతొమ్మిది మృతదేహాలకు సంబంధించి కూడా పోలీసులు ఐడెంటిఫై చేస్తున్నారు, ఎవరు బస్సు ఎక్కుతున్నారని చెప్పేసి కూడా ఇప్పటికే Kaveri Travels కూడా వారికి పోలీసులు వెళ్ళారు. ఈ బస్సు ఎంతమంది ఎక్కారు, ఎవరెవరు ఎక్కారని చెప్పేసి కూడా Kaveri Travels వాళ్ళ వద్ద అయితే వివరాలు అయితే పోలీసులు స్వీకరించారు. ఎవరెవరు చనిపోయారని దానిపై కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. అయితే ఈ ప్రమాదానికి అతి వేగమే ప్రధాన కారణం అని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారించారు. ఎందుకంటే ఈ Volva Bus అయితే చాలా వేగంగా వెళ్తున్నట్లే చెప్తున్నారు. అయితే ముందు వెళ్తున్న బైకిస్ట్ సడన్ గా పక్కకు అంటే రోడ్డు పైకి రావడంతో అయితే బస్ డ్రైవర్ కంట్రోల్ చేయక బైకిస్ట్ను గుద్దడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే బైక్ ఆ బస్ కిందికి చొచ్చుకెళ్ళి అయితే పెట్రోల్ లీక్ అయ్యి ఆ మంటలు చేరడం జరిగింది అయితే చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఇదే బెంగళూరు హైవేపై గతంలో కూడా పాలెం దుర్ఘటన జరిగింది. ఆ సందర్భంలో కూడా చాలా మంది చనిపోయారు. సో ఏ ప్రమాదానికైనా అతివేగం కారణమని చెప్తున్నారు. ఎందుకంటే ఈ హైవేపై Hyderabad టు బెంగళూరు అయితే చాలా ట్రావెల్ బస్సులు జర్నీ చేస్తుంటాయి. దాదాపు వాళ్ళు హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్లో అయితే వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఏ చిన్న యాక్సిడెంట్ జరిగినా ప్రాణాలు మాత్రం నిలిచి అంటే ప్రాణాలతో ఉండే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే ఆ వేగంతో ఈ బస్సు దేన్ని గుద్దినా బస్సు బోల్తా పడినా కూడా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. మరోపక్క ఏదైతే ఈ బస్సు ఉందో Volva Bus, ఈ బస్సుపై కూడా తెలంగాణలో దాదాపు పదహారు చాలన్లు ఉన్నాయని ఇరవై మూడు వేలకు పైగా ట్రాఫిక్ చాలానికి సంబంధించి జరిమానా కూడా ఈ బస్సుపై ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు.